రీసెంట్గా నమ్రత షేర్ చేసిన ఫోటో చూశాక SITARA చిలిపి అల్లరి భలే గమ్మత్తుగా ఉంటుంది అనిపిస్తుంది. గతంలో తన డ్యాన్స్తో అందరినీ మెప్పించిన SITARA ఇప్పుడు తన బుజ్జి బుజ్జి చేతులతో చాక్లెట్ తయారు చేసేస్తుందట. SITARA షెఫ్ గెటప్లో చాక్లెట్ తయారు చేయడానికి ప్రయత్నిస్తుండగా తీసిన ఫోటోలను నమ్రత సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. చాక్లెట్ మేకర్స్ ఈ గ్యాంగ్ ఎక్కడున్నా చాక్లెట్ మొత్తం తినాల్సిందే అంటూ నమ్రత కూడా తన ట్యాగ్తో అందరినీ నవ్వించింది. మొత్తానికి క్యూట్ SITARA చేసే అల్లరి పనులు చూసారా?
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
2003లో తన కెరియర్ను ప్రారంభించిన నయనతార అంచెలంచెలుగా తమిళ, తెలుగు చిత్రసీమలో తనకంటూ ఫ్యాన్స్ ను సంపాదించుకుంది.
సమంత తన లవర్ వుడ్ బి హస్బెండ్ చేసే ప్రేమంపై సమంత ట్వీట్ కోసం ఫాలోవర్స్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. సమంత ట్వీట్ స్పెషల్గా ఉండడమే కాదు.